మిషనరీగా వచ్చాడు కదా ఇంగ్లాండ్ దేశం నుంచి జాన్ వెస్లీ గారు. వారి తల్లి వారి కోసం కన్నీరు కార్చి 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 కార్చగా ఆ పిల్లలందరి కోసం రాత్రంతా కన్నీరు కారిస్తే ఆయన ఒకసారి అంటాడు, నా తల్లి కన్నీటి ప్రవాహంలో నేను యేసయ్య చెంతకు కొట్టుకొచ్చాను. గట్టిగా ఆమేన్ చెప్పండి. మరి ఈ రోజున మీ బిడ్డల కోసం మీరు ఎంత కన్నీరు కారుస్తున్నారు యేసయ్య చెంతకు వాళ్ళు కొట్టుకు వెళ్ళేటట్లుగా? యేసయ్య చెంతకు కొట్టుకు వెళ్తే మాకు తెలియదండి, పలానా సేటు గారు కొట్టుకెళ్ళమంటే వెళ్తారు. యేసయ్య చెంతకు వెళ్ళే వెళ్ళేటట్లుగా కొట్టుకెళ్ళమంటే మాకు కుదరదండి, పలానా చోటుకు వెళ్ళమంటే అక్కడ కొట్టు కొట్టుకెళ్తారు. ఈ రోజున మన పిల్లలు దేవుని సన్నిధిలో వారు దేవుని చెంతకు వెళ్ళేటట్లుగా తల్లిగా నీ బాధ్యత, తల్లిగా నీకున్నటువంటి కర్తవ్యం, వారి కోసం దివారాత్రులు కన్నీరు కార్చాలి. సీయోను కుమారి ప్రాకారమా నది ప్రవాహం వలె దివారాత్రులు. దివారాత్రులు అంటే ప్రతి క్షణం, ఎప్పుడు ఎప్పుడు మౌనంగా ఉండ అవసరంలా. దేవుని సన్నిధిలో దివారాత్రులు రోధిస్తూనే ఉండండి, కన్నీరు కారుస్తూనే ఉండండి. రక్షణ లేని వారి కొరకు, సమస్యలు ఉన్నవారి కొరకు, వేదనలో ఉన్నవారి కొరకు, దిగులులో ఉన్నవారి కొరకు ఒక్క క్షణం మీరు దివారాత్రులు ప్రార్థన చేయగలిగితే ఆ కన్నీరు కార్చిన కన్నీటిని దేవుడు విడిచిపెట్టాడండి. మిషనరీగా ఆయన మార్చబడ్డాడు. ఈ బైబిల్ తెలుగుకు తర్జుమా చేయడానికి ఆయన కార్యాన్ని జరిగించబడింది. ఈ రోజున ఆయన ఏమంటాడు తెలుసా? నా తల్లి కార్చిన కన్నీటి ప్రవాహంలో నేను యేసయ్య చెంత కొట్టుకొచ్చాను అన్నాడా? రాత్రులంట ఎనిమిది గంటల సేపు అయినా ప్రార్థన ఎలా చేస్తాడో తెలుసండి. ఆయన చరిత్ర చదివితే తెలుస్తుంది. పొర్లి పొర్లి ఏడుస్తాడంటండి, ఒక పిల్లోడు ఏడిచినట్టుగా. దేవుని సన్నిధిలో అలా ప్రార్థన చేసేవాళ్ళు ఉండబట్టి ఈరోజు ఇంకా మనం ఎలా జీవించగలుగుతున్నామండి. అలా ప్రార్థన చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ప్రార్థన ఇంకా బ్రతికుంది. వాళ్ళు చ చనిపోయి ఉండొచ్చు, వాళ్ళ ప్రార్థన ఇంకా బ్రతికుండబట్టే మనం ఎలా ఉన్నాం. ఈ రోజున నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం, నీ ఆత్మీయ జీవితం కోసం ఎంతగా కన్నీరు కారుస్తున్నారు. కన్నీరు అంటే మాకు రాదండి, నాది రాతి గుండె, నా రాతి గుండెకి ఎంత కష్టం వచ్చినా కన్నీరు రాదు అనేవాళ్ళు లేరా? ఈ రోజున దేవుని సన్నిధిలో ఉన్న మనం ఈ రాతి గుండెను దేవుడు ఏం ఏ గుండెగా మారుస్తానన్నాడు? మాంసపు గుండెగా ఆయన మార్చబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. రాతి హృదయాన్ని ఆయన తీసివేస్తాడు, మాంసపు హృదయాన్ని నీకు అనుగ్రహిస్తాడు. నీవు సీయోను కుమారిగా, ప్రాకారముగా, సంఘముగా కూడుకొని దివారాత్రులు కన్నీరు కారిస్తే ఆ కన్నీటి ప్రవాహం నీ కుటుంబానికి క్షేమాన్ని తీసుకురాబోతుంది. ఆమేన్ చెప్పండి. మీరు కార్చిన కన్నీటి ప్రవాహంలో నీ కుటుంబం కొట్టుకొని కొట్టుకొని కొట్టుకుని ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? నరకానికి కాదు, నిత్య జీవానికి వారసులుగా మీరు మార్చబడుదురు గాక. మీ కన్నీటి ప్రవాహంలో మీరు పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడుదురు గాక. ఆ విధంగా మార్చబడేట్లుగా మనకు ప్రార్థన అనే ప్రాకారం ఉండాలి. మొట్టమొదటిది చుట్టూ అగ్ని కంచె అనే ప్రాకారం, రెండవది ఉపదేశం అనే సంఘ ప్రాకారం, మూడవది కన్నీటి ప్రార్థన అనే ప్రాకారం.